ఇంకో నిమిషము.
గత పద్నాలుగు నెలల క్రితం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ నూతన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సమర్థవంతంగా ముందుకు పోతున్న శుభ సందర్భంలో స్థానికంగా అలంపూర్ నియోజకవర్గంలో కిందటి ఎన్నికల్లో ఓటమి చెందినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కనుక మన ఉమ్మడి జిల్లా నాయకుడే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా ఉండడం వల్ల ఆ చొరవతో వీలైనంత ఎక్కువ నిధులు అలంపూర్ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి వీలైనంత వరకు చేరేయండి సార్ మేడం, వీలైనంత వరకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ముందు తీసుకోవాలన్నటువంటి ఆలోచనతో ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఈ పద్నాలుగు నెలల్లోనే పెద్దవి కాకుండా చిన్న చిన్న రోడ్లు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, స్కూలు టాయిలెట్లు కానీ, ఈజీఎస్ కింద కానీ, ఎస్డిఎఫ్ కానీ, ఎస్సీ సప్లాన్ కానీ, ఈ రకంగా మౌలిక వసతుల కల్పనలో భాగంగా దాదాపు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఓన్లీ సీసీ రోడ్లకు, ఐమాక్స్ లైట్లకు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, అంగన్వాడీ బిల్డింగ్లు, స్కూల్ టాయిలెట్లకే తీసుకురావడం జరిగింది. ఈరోజు మీరు చూసిన ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగినది. మండలంలో ఒక దగ్గర శంకుస్థాపన చేసినాం, మిగతా గ్రామాలన్నింటిలో ఎవరికి వాళ్ళు పనులను ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా మొదటి విడత ఒక ఐదు లక్షలు ఈజీఎస్ కింద వచ్చింది. తర్వాత మూడు ఐదు కోట్లు ఈజీఎస్ కింద వచ్చింది. తర్వాత మూడు కోట్ల ఎనిమిది లక్షలు వచ్చినాయి. తర్వాత మళ్ళీ ఐదు లక్షలు వచ్చినాయి. తర్వాత ఈ రోజు ఇప్పుడు మళ్ళీ ఆరు లక్షలు ఎస్సీ సప్లాన్ కింద వచ్చినాయి. అదేవిధంగా ఏడు అంగన్వాడీ బిల్డింగ్లు ఎనిమిది లక్షలు చొప్పున యాభై ఆరు లక్షలు అవి వచ్చినాయి. ఇరవై లక్షలు ఒకటి చొప్పున గ్రామ పంచాయతీ బిల్డింగ్లు ఆరు వచ్చినాయి. దాదాపు నియోజకవర్గంలో డెబ్బై రెండు వరకు ఐమాక్స్ లైట్లు ఎక్కడైతే విద్యుదీకరణ లేకుండా ఐమాక్స్ లైట్లు పెట్టడం, ఈ రకంగా తక్కువ కాలంలోనే ఎక్కువ నిధులు తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మౌలిక వసతులను కల్పించడానికి ప్రయత్నం చేయడం జరిగిందన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. వాటితో పాటు ఆ రోజు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల్లో భాగంగా ఆరు గ్యారంటీలు మనందరికీ తెలుసు. అది రెండు లక్షల రుణమాఫీ కానీ, ఐదు వందలు వడ్లకు బోనస్ కానీ, మహిళలకు ఉచిత బస్సు రవాణా బస్సు సౌకర్యం కానీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ కానీ, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ కానీ, ఈ రకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి హామీలను అమలుపరచడంలో భాగంగా సంక్షేమ కార్యక్రమాలు ముందుకు పోతున్నాయి. ఇటువైపు పెద్ద ఎత్తున నిధులతో మౌలిక వసతులు కల్పించడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈరోజు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల రోడ్లకు శంకుస్థాపన జరిగింది. రోడ్లు, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు, అంగన్వాడీలకు రాబోయే రోజుల్లో కూడా దురదృష్టవశాత్తు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వచ్చింది కనుక వీలైనంత త్వరలోనే పెండింగ్లో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు, పెద్ద సమస్యలు ఏవైతున్నాయో వాటన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తామని అలంపూర్ నియోజకవర్గ ప్రజలు. మొన్ననే ఆర్డీఎస్ నీళ్ళు చూసినాం. ఈరోజు మళ్ళీ సమస్య ఉంది. ఆ రోజు సమస్య ఉన్నప్పుడు కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి, అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండడం వల్ల నేను కూడా అక్కడికి వెళ్ళి మిగతా మంత్రులు, శాసనసభ్యులతో పోయి నీళ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా బీజేపీ నుంచి కూడా ఈ రోజు వరకు అయితే నీళ్లు వస్తూ ఉన్నాయి.